హలో అండి అందరికీ, welcome back to Kotha Ruchulu. ఈరోజు మన వీడియోలో టమాటో ఫ్లేవర్తో స్నాక్స్ ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. వీటిని చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఒక్కసారి తయారు చేసుకుంటే ఇవి 20 రోజుల వరకు ఫ్రెష్గా ఉంటాయి. చాలా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఈవినింగ్ టైంలో తినడానికి బాగుంటాయి. పిల్లలకి స్నాక్లా పెట్టడానికి, టీ టైంలో తినడానికి, ఏదైనా గోధుమ పిండితో హెల్తీగా స్నాక్ ట్రై చేయాలనుకుంటే ఈ స్నాక్ని ట్రై చేయండి. టమాటో ఫ్లేవర్తో క్రిస్పీగా చాలా బాగుంటాయి ఇవి. వీటిని ఎలా తయారు చేసుకోవాలి, ఆ ప్రాసెస్ ఏంటో వీడియోలో చూసేయండి. స్నాక్ తయారు చేసుకోవడానికి 2 పెద్ద సైజ్ టమాటాలను అయితే తీసుకుంటున్నాను. మీడియం సైజ్ టమాటాలను 3 వరకు తీసుకోవచ్చు. ఇలా తీసుకున్న టమాటాలను ముక్కలుగా కట్ చేసుకుని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇందులోకి నీళ్ళు ఏమాత్రం వేయకుండా మెత్తని పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా రుబ్బుకున్న టమాటా ప్యూరీని స్ట్రైనర్లోకి వేసి వడపోసుకుంటే ఏదైనా నలగలేని పార్టికల్స్ ఉంటే సెపరేట్ అయిపోతాయి. ఇందులో ఉండే గింజలు నలగలేనివి ఇలా మనకి చక్కగా సెపరేట్ అయిపోతాయి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న టమాటో రసాన్ని కాసేపు పక్కకు పెట్టుకోవాలి. వేరొక గిన్నె తీసుకుని ఇందులోకి ఒక కప్పు నిండుగా గోధుమ పిండిని వేసుకోవాలి. మీరు కావాలనుకుంటే గోధుమ పిండి ప్లేస్లో మైదా పిండిని కూడా తీసుకోవచ్చు. సగం గోధుమ పిండి, సగం మైదా పిండిని కూడా తీసుకోవచ్చు. ఇందులోకి 2 టేబుల్ స్పూన్ల వరకు సుజీ రవ్వను వేసుకోవాలి. ఇలా ఉప్మా రవ్వను వేసుకోవడం వల్ల ఈ స్నాక్స్ మనకి క్రిస్పీగా వస్తాయి. ఇందులోకి రుచికి సరిపడా ఉప్పు, 1 టేబుల్ స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ బటర్ని కానీ వేసుకోవాలి. ఇక నేనైతే 1 టేబుల్ స్పూన్ వరకు నెయ్యి వేసుకుంటున్నాను. ఇలా నెయ్యిని వేసుకున్న తర్వాత పిండంతా పట్టేటట్టుగా బాగా కలుపుకోవాలి. ఇందులో కొద్దిగా ఇలా నువ్వులను వేసుకుంటే ఇవి క్రిస్పీగా తింటున్నప్పుడు బాగుంటాయి. కొద్దిగా వాము వేసుకుంటే ఫ్లేవర్ బాగుంటుంది. ఇలాంటి ఆయిలీ ఐటమ్స్ చేసుకున్నప్పుడు ఇవి తొందరగా అరిగిపోతాయి. పిండంతా కలుపుకున్న తర్వాత వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా ఉండలాగా ఫామ్ అవ్వాలి. మీకు ఇలా ఉండలాగా అవ్వలేదు అనిపిస్తే 1 టేబుల్ స్పూన్ నెయ్యి కానీ నూనె కానీ బటర్ని కానీ వేసుకుని కలుపుకోవచ్చు. ఇలా అంతా కలిసేటట్టుగా బాగా కలుపుకున్న తర్వాత ముందుగా మనం మిక్సీ పట్టి పెట్టుకున్న టమాటో రసాన్ని ఇందులోకి వేసేసుకోవాలి. మనం తీసుకున్న 2 టమాటోల రసం ఈ కప్పు పిండికి కరెక్ట్గా సరిపోయిందండి. మీకు ఈ టమాటో రసం సరిపోలేదు, పిండి గట్టిగా ఉంది అనిపిస్తే కనుక కొద్దిగా నీళ్ళని వేసుకుని కూడా మీరు కలుపుకోవచ్చు. ఇలా చపాతీ పిండి ముద్దలా అయితే ఈ పిండిని తడిపి పెట్టుకోవాలి. ఇలా తడిపి పెట్టుకున్న గోధుమ పిండిని కాసేపు పక్కకు పెట్టుకోవాలి. వేరొక గిన్నెని తీసుకుని ఇందులోకి 1.5 టేబుల్ స్పూన్ వరకు గోధుమ పిండిని కానీ మైదా పిండిని కానీ తీసుకోవాలి. ఇక్కడ నేనైతే గోధుమ పిండిని తీసుకున్నాను. ఇందులోకి తగినన్ని నీళ్లను వేసుకుని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా జారుడుగా కలుపుకుని పక్కకు పెట్టుకోవాలి. ముందుగా తడిపి పెట్టుకున్న గోధుమ పిండిలోంచి సగం పిండిని తీసుకుని ఫ్లోర్పై వేసుకోవాలి. కొద్దిగా పొడి పిండిని చల్లుకుని చపాతీలాగా ఒత్తుకోవాలి. మనం చపాతీని ఎంత పలుచగా అయితే చేసుకుంటామో ఈ పిండి ముద్దను కూడా అంత పలుచగానే ఒత్తుకోవాలి. మన ఛానల్లో ఇన్స్టెంట్గా చేసుకునే టిఫిన్స్ దగ్గర నుంచి హెల్దీ వేలో స్నాక్స్ని ఎలా తయారు చేసుకోవాలో కూడా చాలా రెసిపీలు అయితే పోస్ట్ చేశాను. ఇప్పటి వరకు చూడని వాళ్ళు ఛానల్లో చూడండి, చాలా బాగుంటాయి. అన్నీ కూడా ఈజీగా తయారు చేసుకోవచ్చు. ఇలా చపాతీని చేసుకున్న తర్వాత ఇంట్లో వాడుకునే డబ్బా మూతలు ఉంటాయి కదా, ఇలా మీడియం సైజ్ డబ్బా మూతను తీసుకోవాలి. మరీ చిన్న మూతలు కాకుండా పెద్ద మూతలు కాకుండా ఇలా మీడియం సైజులో ఉంటే పూరీలు మనకి చక్కగా మీడియం సైజులో వస్తాయి. ఇలా మొత్తం అన్నిటినీ ప్రెస్ చేసుకుని తీసుకోవాలి. ఇలా మూతతో చిన్న చిన్న పూరీలను మొత్తం చపాతీ అంతా ఒత్తుకుని ఎక్స్ట్రా ఉన్న పిండిని తీసేసుకోవాలి. ఇలా రెడీ చేసి పెట్టుకున్న పూరీలను పళ్ళెంలోకి తీసుకుని పక్కకు పెట్టుకోవాలి. ఇలాగే మిగతా పిండితో కూడా పూరీలను తయారు చేసుకుని పళ్ళెంలోకి తీసుకోవాలి. ఇక్కడైతే మొత్తం పూరీలన్నింటినీ తయారు చేసేసుకున్నాను. పళ్ళెంలోకి ముందుగా ఒక పూరీని పెట్టుకుని తడిపి పెట్టుకున్న గోధుమ పిండిని వీడియోలో చూపిస్తున్నట్లుగా ఇలా సెంటర్లోకి ఇలా కొద్దిగా అంటించుకోవాలి. పైన వేరొక పూరీ పెట్టుకుని ఇలాగే వీడియోలో చూపిస్తున్నట్లుగా సెంటర్లో పెట్టుకోవాలి. ఇలా మొత్తం 4 నుంచి 5 పూరీల వరకు అయితే పెట్టుకోవచ్చు. లాస్ట్లో నైఫ్ తీసుకుని ఇలా షార్ప్గా ఉన్న వైపు నుంచి కాకుండా వెనక వైపున ఇలా కొద్దిగా ప్రెస్ చేసుకుంటే ఇవి మనం ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకున్నప్పుడు విడిపోకుండా అలాగే ఉంటాయి. ఇలా మొత్తం అన్నిటినీ రెడీ చేసుకున్న తర్వాత ఆయిల్ హీట్ అయిన తర్వాత ఒక్కొక్కటిగా వేసుకుని ఆయిల్లో డీప్ ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకుంటున్నప్పుడు ఆయిల్లో ఎన్ని పడతాయో అన్ని మాత్రమే మీ కడాయికి తగ్గట్టుగా వేసుకోవాలి. మరి ఎక్కువగా కూడా వేసేసుకుంటే ఒకదానికొకటి అంటుకుపోయినట్టు వచ్చేస్తాయి. ఇలా కొద్దిగా విడివిడిగా ఉండేటట్టే వేయించుకోవాలి. మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని మాత్రమే వేయించుకుంటే ఇవి లోపల నుంచి కూడా బాగా వేగుతాయి. గరిటతో రెండు వైపులా తిప్పుకుంటూ వీటిని వేయించుకోవాలి. ఇలా మంచి రంగు వచ్చే వరకు వీటిని వేయించుకోవాలి. ఇవన్నీ ఇలా చక్కగా వేగిపోయాయి కదా, ఇలా వీటిని తీసేసుకుని ఇలాగే మిగతా వాటిని కూడా వేసుకుని వేయించుకోవాలి. ఇలా తయారు చేసుకున్న ఈ స్నాక్స్ టమాటో ఫ్లేవర్తో చాలా చాలా బాగుంటాయి. మీరు కావాలనుకుంటే వీటిపైన చాట్ మసాలా కూడా వేసుకోవచ్చు. నేనైతే ఇక్కడ కొంచెం కారం వేస్తున్నాను. పిండిలో మనం అసలు కారం వేయలేదు కాబట్టి ఇలా కొద్దిగా పొడి కారం వేసుకుంటే టమాటో ఫ్లేవర్తో ఈ కారం తగులుతూ ఈ స్నాక్స్ తింటున్నప్పుడు చాలా బాగుంటాయి. ఇలా తయారు చేసుకున్న ఈ స్నాక్స్ క్రిస్పీగా భలే రుచిగా ఉంటాయి. ట్రై చేసి మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. Thanks for watching.